Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో మరో ప్రోమో రివీల్ అవుతూ వచ్చేసింది. అయితే ఈసారి అయితే బిగ్ బాస్ హౌస్లో 12వ వారానికి ఇదే ఇలా చివరి క్యాప్టెన్సీ టాస్క్ అంటూ బిగ్ బాస్ పెట్టడం జరిగింది. అయితే ఇంకా చివరి క్యాప్టెన్సీ ఇదే చివరిది కాబట్టి ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ కూడా పోటాపోటీగా పోటీ పడుతున్నారు క్యాప్టెన్ అవ్వాలనేసి. అయితే ఈసారి క్యాప్టెన్సీ టాస్క్ చాలా డిఫరెంట్గా పెట్టడం జరిగింది. అది అందరికీ మనందరికీ తెలిసిందే. బయట నుంచి ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చి టాస్క్లు ఆడించి వెళ్ళిపోవడం జరిగింది. ఇంకా అదే విధంగా అయితే ఈ వారం ఆరుగురు కంటెస్టెంట్స్ క్యాప్టెన్సీ కంటెండర్గా నిలిచారు. అది ఎవరెవరు అంటే రీతు చౌదరి, కళ్యాణ్, అలాగే డెమన్ పవన్, ఇమానియలు, దివ్య, సంజన. వీళ్ళు ఆరుగురు కూడా క్యాప్టెన్సీ కంటెండర్గా నిలవడం అయితే జరిగింది. అయితే ఈ ఆరుగురులో ఎవరో ఒకరు ఈ వారం క్యాప్టెన్ అవడం అయితే జరుగుతుంది. అయితే ఈ చివరిగా అయితే ఫైనల్ టాస్క్ అయితే చాలా సింపుల్గా అయితే ఫిజికల్ టాస్క్ ఇవ్వకుండా బిగ్ బాస్ ఒక క్నైప్ మైండ్ గేమ్ అంటూ ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ గార్డెన్ ఏరియాలో క్నైప్ని పెట్టడం జరిగింది. ఆ క్నైప్ని ఎవరు పరిగెత్తుకుని వెళ్ళి ముందుగా పట్టుకొని మీరు ఎవరిని ఇవ్వాలనుకుంటున్నారో ఇచ్చి ఆ క్యాప్టెన్సీ రేస్ నుంచి రిమూవ్ చేయాల్సి ఉంటుంది. అయితే ముందుగా అయితే సుమన్ అన్న పట్టుకొని క్నైప్ని రీతుకి ఇవ్వడం జరుగుతుంది. అది ఆ రీతు ఏమో వెళ్ళి మనందరికీ తెలిసిందే, సంజనా గారి మీద ఆల్రెడీ చాలా ఫైర్లో ఉంది కాబట్టి సంజనా గారిని ఇంకా కరెక్ట్గా అయితే సంజనా గారిని రిమూవ్ చేయాలనుకుంటుంది రీతు. అయితే ఇక్కడ సంజనా గారిని రిమూవ్ చేసింది క్యాప్టెన్సీ టాస్క్ నుంచి. ఇంకా వీళ్ళిద్దరి మధ్యన కూడా బిగ్ ఫైట్ జరిగింది సంజనాకి రీతుకి. నువ్వేం గేమ్ ఆడలేదంటే ఇక సంజనా గారు అంటారు, మరి నువ్వేం గేమ్ ఆడుతున్నావు, అక్కడ ఉంటావు ఇక్కడ ఉంటావు, లేకపోతే డెమాన్తోని నువ్వు టైం పాస్ చేస్తావు, అంతకని నీ గేమ్ ఏముంది అంటూ ఇక సంజన కూడా ఏం తగ్గేది లేదు అన్నట్లుగా రీతుకి గట్టిగా ఇచ్చి పడేస్తుంది. ఇక రీతు కూడా అయితే నేను ఏదున్నా సరే జెన్యున్గా ఉంటాను, నీలాగా నాటకాలు చేయను, నాకు ఇది అని చేయాలనిపిస్తుంది నేను చేశాను అంతే అంటూ ఇక్కడ క్యాప్టెన్సీ రేసించి సంజన గారిని అయితే రిమూవ్ చేసేయడం జరిగింది. ఇంకా సెకండ్గా అయితే తనుజ తన మైండ్ గేమ్తో అయితే ఇక్కడ మళ్ళీ పరిగెత్తుకుని వెళ్ళి నైఫ్ని బన్నీ గారికి వచ్చేటట్లుగా చేసి ఇక బన్నీ గారు అయితే ఇక్కడ డెమన్కి ఇవ్వడం జరుగుతుంది నైఫ్ని. అయితే ఇక డెమన్కి ఇవ్వడంతో డెమన్ ఏం చేస్తారు, ఇమాన్యుయల్ని క్యాప్టెన్సీ రేస్ నుంచి తీసేయడం జరుగుతుంది ఇమాన్యుయల్కి ఇక్కడ. అయితే వీళ్ళిద్దరి మధ్యన అయితే ఇమాన్యుయల్కి డెమన్ పవన్ మధ్యన కూడా బిగ్ ఫైట్ జరుగుతుంది. వీళ్ళిద్దరూ కూడా చాలా అంటే చాలా గట్టిగా అయితే అరుచుకున్నారు ఇద్దరు, డెమన్ ఇమాన్యుయల్ ఇద్దరు కూడా. ఎంతలాగంటే డెమన్ ఏమో ఇంకా ఇమాన్యుయల్కి గట్టిగా ఇచ్చి పడేసారు, ఇమాన్యుయల్ కూడా నేను ఎక్కడ తగ్గేది లేదు అన్నట్లుగా ఇంకా డెమన్ కూడా వీళ్ళిద్దరి మధ్య బిగ్ ఫైట్ జరిగింది. ఈ విధంగా అయితే ఇమాన్యుయల్ కూడా క్యాప్టెన్సీ రిమూవ్ అయిపోవడం జరిగింది. ఇంకా చివరిగా అయితే తనుజ ఇక్కడైతే చాలా తెలివిగా అయితే మరి నైఫ్ని పట్టుకొని ఇక్కడ అయితే ఎవరికి కళ్యాణ్కి ఇవ్వడం జరిగింది. ఇక స్ట్రాంగ్ పర్సన్ అయితే డెమన్ పవన్ కాబట్టి ఈ టాస్క్లోని కరెక్ట్గా అయితే కళ్యాణ్ ఏమనుకుని డెమన్ని రిమూవ్ చేయాలనుకుంటాడు కాబట్టి ఇంకా కళ్యాణ్కి నైఫ్ ఇవ్వడంతో తనుజ కళ్యాణ్ వెళ్ళి డెమన్ పవన్ని క్యాప్టెన్సీ రేస్ని తీసేయడం జరిగింది. అయితే నిన్నటి దాకా అయితే డెమన్ పవన్ క్యాప్టెన్ అయ్యాడు అంటూ సోషల్ మీడియా కొన్ని వార్తలు అయితే వైరల్ అయ్యాయి. కానీ ఇప్పుడు కొత్తగా అయితే అప్డేట్ అయితే వచ్చింది, కళ్యాణ్ పడాల అయితే క్యాప్టెన్ అయ్యాడు 12వ వారానికి అంటూ సోషల్ మీడియాలో వార్తలు అయితే వైరల్ అవుతున్నాయి. మరి దీనికి తాగు సంబంధించిన అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా రాలేదు. కానీ కళ్యాణ్ పడాల ఈ వారం క్యాప్టెన్ అయినట్లుగా అయితే 100% అయితే తెలుస్తుంది. ఇది కళ్యాణ్ పడాల అవుతే మటుకి అందరికీ హ్యాపీ అని చెప్పవచ్చు. దీని మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ తెలియజేసుకోండి.